పరిస్థితులకు అనుగుణంగా అవసరాలు మారుతున్నాయి. ఎడ్లు, గుర్రపు బండ్లతో నత్తనడకగా సాగుతున్న ప్రయాణాన్ని రైరయమంటూ దూసుకెళ్లేలా చేశాయి మోటార్ వాహనాలు. ఆధునిక ప్రపంచానికి వేగంతో పాటే కాలుష్యాన్ని పరిచయం చేశాయి. ఎలక్ట్రిక్ మోటార్ సైకిళ్ల తయారీతో కాలుష్యానికి చెక్ చెబుతున్నాడు ఓ యువకుడు. కాలుష్యాన్ని విరజిమ్మే మోటారు వాహనాలకు ప్రత్యామ్నాయంగా ఇప్పటి వరకు ఎలక్ట్రిక్ స్కూటర్లు, కార్లు అందుబాటులోకి వచ్చాయి. ఎలక్ట్రిక్ మోటార్ సైకిళ్లను మాత్రం ఇంతవరకు ఏ సంస్థలు రూపొందించలేదు. ఈ లోటు భర్తీ చేస్తూ వేగవంతమైన ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ను మార్కెట్లోకి తీసుకురానుంది కపిల్ షెల్క్ ఆధ్వర్యంలోని Tork motor cycles.
Of the in the UK. Oh, a bit of a
Bharat electrical వాహన రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తేవాలనే లక్ష్యంతో 2009లో కపిల్ షెల్క్ టోర్క్ మోటార్ సైకిల్స్ ప్రారంభించాడు. నాటి నుంచి నేటి వరకు మిత్రులతో కలిసి అనేక పరిశోధనలు నిర్వహించాడు. ఇప్పటి వరకు 5 రకాల టోర్క్ మోటార్ సైకిళ్లను రూపొందించాడు. అంతర్జాతీయ ఎలక్ట్రానిక్ వాహన రేసింగ్ పోటీల్లో టోర్క్ మోటార్ సైకిళ్లను ఉత్తమంగా నిలిపాడు. పుణేకు చెందిన కపిల్ ఇంజనీరింగ్ విద్యలో భాగంగా చేపట్టిన ప్రాజెక్టే టోర్క్ మోటార్ సైకిల్స్. ఎలక్ట్రిక్ వాహనాలకు ఉండే అతిపెద్ద సమస్య వేగం. వాహన తయారీలో వేగంపై దృష్టి సారించిన కపిల్ బృందం ఎప్పటికప్పుడు సరికొత్త టోర్క్ వాహనాలను రూపొందించింది. మార్కెట్లో ఉన్న ఎలక్ట్రిక్ వాహనాల కంటే రెండింతలు మెరుగైన వేగవంతమైన T6X వాహనాన్ని సిద్ధం చేసింది. ఒకసారి ఛార్జ్ చేస్తే T6X motor సైకిల్పై 100 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. పెట్రోల్ వాహనాల కన్నా పదింతలు తక్కువ ఖర్చుతోనే ఉపయోగించుకునేలా తీర్చిదిద్దారు. పర్యావరణహితమైన ఈ వాహనాన్ని ప్రజలకు చేరువ చేసేందుకు కపిల్ చేయని ప్రయత్నాలు లేవు. దాదాపు 7 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఇటీవలే ఓలా కో ఫౌండర్లు, కోక్యూబ్ సంస్థ వ్యవస్థాపకుల నుంచి పెద్ద మొత్తంలో ఫండింగ్ పొందడంలో విజయం సాధించాడు.
మార్కెట్లోకి వాహనాలు విడుదల చేసేందుకు అవసరమైన నిధులు సమీకరించిన కపిల్ ఆటోమొబైల్ రంగంలో సంచలనాలు సృష్టించడానికి సిద్ధమవుతున్నాడు. Cloud connectivity, integrated GPS, inbuilt navigation వంటి అధునాతన ఫీచర్స్తో T6X వాహనాన్ని వచ్చే ఏడాది ప్రారంభంలో వినియోగదారులకు అందించనున్నాడు.
Of the in the UK. Oh, a bit of a going on here. The T6X and already we've got to Canaro is created by International Run through the S's and he's just holding him off there. He's giving a little excited, isn't that right?